ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మా యొక్క పేరు అనేది చెక్ చేస్తే రికార్డ్స్ not found అని చూపిస్తుంది. ఏం చేయాలి, ఏ విధంగా దరఖాస్తు అనేది చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత ఐదు వేల రూపాయలను ఏ రోజున ఏ డేట్న మనకైతే అకౌంట్స్కి వేయడం జరుగుతుంది, కొత్త వాళ్ళు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలా, పాత వాళ్ళు కూడా ఈకేవైసీ అనేది వేసుకోవాలా అనేసి చాలామంది రైతులు అయితే డౌట్స్ అడుగుతున్నారు. ఈ వీడియోలో ఖచ్చితంగా ప్రతి రైతు చాలా సింపుల్గా చాలా నీట్గా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవచ్చును. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా చక్కగా చేసుకోవచ్చును. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కామెంట్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, గత ప్రభుత్వంలోని మనకొచ్చి రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు పడిన ప్రతి రైతు ఈకేవైసీ కానీ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కానీ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. వారి పేర్లు అయితే ఆటోమేటిక్గా అర్హుల జాబితాలో ఉన్నాయి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి స్టేటస్లో నేను చెక్ చేసుకున్నప్పుడు మా యొక్క పేర్లు అనేది ఖచ్చితంగా అక్కడ ఎలిజిబుల్ లిస్టులో అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వంలోని రైతు భరోసా తీసుకున్న వారెవరు కూడాను ఈకేవైసీ కంప్లీట్ చేయవలసిన అవసరం లేదనేసి చాలా చక్కగా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి స్టేటస్లోని మన యొక్క పేరు అనేది చెక్ చేసుకునేటప్పుడు రికార్డ్స్ not found అని చూపిస్తున్న రైతులు కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకోవాలి. రైతులు అనేది ఏ విధంగా కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోవాలో, దానికి కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఈ వీడియోలో చక్కగా మనమైతే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ముందుగా ఈ పథకానికి సంబంధించి మనం అనేది ఎలిజిబుల్ లిస్ట్లో మన యొక్క పేరు అనేది ఉండాలంటే ఖచ్చితంగా మీకు పాస్బుక్ అనేది మీ పేరుతో గవర్నమెంట్లో రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి. ఖచ్చితంగా ఈ సంవత్సరానికి సంబంధించిన వన్ బి అనేది మీ చేతిలో ఉండాలి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత ఐదు వేల రూపాయలు అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడాలంటే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది ఖచ్చితంగా జరిగి ఉండాలి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మన యొక్క ఆధార్కి మొబైల్ నెంబర్ అనేది లింక్ అయ్యి ఉండాలి. ఎందుకనగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకునేటప్పుడు మనకనేది మొబైల్ నెంబర్ అడగడం జరుగుతుంది. మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఓటీపీ అనేది మనకి రావడం జరుగుతుంది. ఓటీపీ అనేది మనం అధికారులకు చెప్పిన తర్వాత చాలా నీట్గా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసి ఇస్తారు.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇవి చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇవి ఉన్న ప్రతి ఒక్క రైతు మీ దగ్గరలో ఉండే ఆంధ్రప్రదేశ్లోని మీ దగ్గరలో ఉండే ఆర్బీకే కేంద్రాల్లోని అక్కడ పనిచేసే అధికారులకు ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది ఇచ్చిన తర్వాత వాళ్ళనేది చాలా చక్కగా మీకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లో మీ యొక్క పేరు అనేది అక్కడ ఉన్నట్టు వాళ్ళైతే చేయడం జరుగుతుంది. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది మీరు అక్కడ రైతు భరోసా కేంద్రాల్లోని అక్కడుండి దగ్గరుండి చాలా నీట్గా చక్కగా చేసుకోవలసిన బాధ్యత రైతులది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి అనుకుంటున్న రైతులు ఈ డాక్యుమెంట్స్తో మీరు అనేది ఈ యొక్క పథకానికి సంబంధించి దరఖాస్తు అయితే చేసుకునే అవకాశం అయితే ఉంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడతగా ఐదు వేల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి ఆంధ్రప్రదేశ్ సర్కార్ వీలైనంత తొందరలోనే డబ్బులనైతే విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నాం అని మనకైతే అప్డేట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఖచ్చితంగా ఒక మంచి వీడియో అనేది నేను మీకైతే చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి రైతు ఈ విధంగా అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చాలా చక్కగా నీట్గా కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.